అందరికీ ఉద్యమాభి వందనాలు, దండాలు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే పోరాటం చేసినామో, ఎన్నో ఏళ్ల సంది నుంచి ఎంతోమంది రక్తపు టేరులై పారిపోయారు, ఎంతోమంది తుపాకు గుళ్లకు గురైపోయారు, ఉరితాళ్లను ముద్దాడారు, రైళ్లకు ఢీకొట్టారు. దీన్ని లెక్క చేయకుండా ఎంతోమంది అమరులయ్యారు. కానీ ఆ అమరుల కుటుంబాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇంతవరకు కూడా గత ప్రభుత్వం కూడా వాళ్ళ జెండా వైపు వాళ్ళకు తెలిసిన వాళ్ళని కొద్ది మాత్రం మందినే వాళ్ళని గుర్తించారు తప్ప ఎంతోమంది అమరవీరుల కుటుంబాలని కలవని దుర్మార్గమైనటువంటి పరిస్థితి వాళ్ళు గతంలో చేశారు. ఇప్పుడు కూడా ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా కనీసం తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి పోరాడి నేల కొరిగిన అమరుల కుటుంబాలని, పోరాటం చేసి సర్వం కోల్పోయినటువంటి ఉద్యమకారులని, ఉద్యమ కళాకారులని, ఉద్యమ మహిళలని ఆదుకోవాలని చెప్పేసి మన తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు మన ముందుకు వచ్చింది. ప్రియమైన పోరాట యోధులారా, బిడ్డలారా, విద్యార్థులారా, మేధావులారా, అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, కూలి తల్లులారా, రైతన్నలారా, ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఇకనైనా మన హక్కుల కోసం మనం పోరాటం చేయకపోతే కనీసం మనం జీవించడానికి ఇన్ని రోజులు చేసిన పోరాటానికి అర్థం లేకుండా వ్యర్థంలా అయిపోతుంది. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించి మరొక్కసారి పోరాటానికి సిద్ధమవుదాం. తెలంగాణ పోరాటం కోసం ఎంతోమంది అమరులైపోయారు. ఇక్కడ చూసుకుంటే మన బెల్లి లలితక్క పదిహేడు ముక్కలుగా నరకబడింది. కేవలం తెలంగాణ పాట పాడినందుకు, తెలంగాణ కావాలన్నందుకు పదిహేడు ముక్కలు నరికేశారు. అంటే ఎంతటి దుర్మార్గమైనటువంటి పాశ్చితమైనటువంటి ప్రభుత్వాల నుంచి మనం తెలంగాణని సాధించుకున్నాం. కాబట్టి ప్రజలారా, మరొకసారి మన కోసం, మన బిడ్డల కోసం, మనల్ని నమ్ముకున్న కుటుంబాల కోసం, మనల్ని నమ్ముకున్న ఉద్యమకారుల కోసం హక్కులను సాధించేంత వరకు మనం పోరాటం చేయకపోతే అడగంది అమ్మ కూడా బువ్వ పెట్టదే. కాబట్టి మనం కూడా ఏ ప్రభుత్వాన్నైనా అడగకుండా, నిలదీయకుండా ఏ ప్రభుత్వం కూడా మనకు హక్కులు ఇవ్వదు. కాబట్టి మనం ఒక్కసారి మరొక్కసారి టీయూజేఏసీ జెండాతో, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీతో మనమందరం ఏకమై కదిలిపోదాం, కదులుదాం, కదిలి రండి అని కోరుకుంటూ, తెలంగాణ పోరాటములో నేల కొరిగిన ఓ అమరులారా, మీకివే జోహార్ జోహార్.
ఏదారిన వస్తారో, ఏదారిన వస్తారో, ఆకాశాన మబ్బులల్లా నింగిలోన కనబడతారా, ఆకాశాన మబ్బులల్లా నింగిలోన కనబడతారా. అమసా చీకటిలో పున్నమి వెన్నెలలా, అమసా చీకటిలో పున్నమి వెన్నెలలా, పుడమి తల్లి కడుపులోన మళ్ళీ పుడుతారా, పుడమి తల్లి కడుపులోన మళ్ళీ పుడుతారా. ఎదురు చూస్తాము, మేమెదురు చూస్తున్నాం, మళ్ళీ పోరు బాటాకు ఆ పోరు వెన్నెలను. ఎదురు చూస్తాము, మేమెదురు చూస్తున్నాం, ఆ పోరు బాటాకు, పోరు బాటాదారులకు. పోయినా పల్లెను ఇడిసి పోయినా అన్నాలారా, కన్న తల్లిదండ్రులను వదిలినా కాలారా. తెలంగాణ సాధన కోసం బిడ్డలు పోరుకే సైరను ఊదిన సూరులు, మీరు పోరుకే సైరను ఊదిన సూరులు. వీరులారా రణధీరులారా, వీరులారా రణధీరులారా, ప్రతి మదిలో మళ్ళీ మిమ్ముల తలుసుకుంటాము, ప్రతి మదిలో మిమ్ములను తలుసుకుంటాము, తలుసుకుంటాము, మరవబోము పోరాట బాటలను మరవబోము. జోహార్ అమర వీరులకి, జోహార్ జోహార్.